గత 30 సంవత్సరాల మంటి మందకృష్ణ అన్న గారి పోరాట ఫలితం వల్ల ఈరోజు ఈ ఫలితం దక్కింది సుప్రీంకోర్టులో. ఇది గౌరవనీయులు పెద్దలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 1996లోనే గుర్తించి ఒక క్యాబినెట్ కమిటీ వేసి, క్యాబినెట్లో ముగ్గురు సభ్యులైతే దీంట్లో 1996లోనే మనకు నిమ్మల కృష్ణప్పన్న గారు ఆ క్యాబినెట్ కమిటీలో ఉన్నారు. 1998లో రిటైర్డ్ జస్టిస్ రామచంద్రరావు గారి ఆధ్వర్యంలో ఒక కమిషన్ వేసి మందకృష్ణ అన్న గారు అడుగుతున్నది న్యాయబద్ధమైనది, సహేతుకమైనది, సామాజిక న్యాయం కోసం ఏర్పడినది అనే ఉద్దేశంతోనే 2000 సంవత్సరంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎస్సీకి వర్గీకరణ చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే కొంతమంది మా ఎస్సీ దళితుల్లో ఉన్నటువంటి వేరే సామాజిక వర్గము 2004లో కోర్టుకు పోవడం వల్ల దానిని రద్దు చేయడం జరిగింది. ఈరోజు తిరిగి మరీ మందకృష్ణ అన్న గారు అదేవిధంగా పోరాటం సాగించడం వల్ల ఈరోజు 6-7 మంది న్యాయమూర్తుల సమక్షంలో 6 మంది వర్గీకరణకు మద్దతుగా నిలబడడం జరిగింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మొదటి నుంచి కూడా ఇది చాలా న్యాయమైన సమస్య అని చెప్పి ఆయన అసెంబ్లీలో బిల్లు పెట్టి ఈ విధంగా మాకు ఈరోజు న్యాయం చేయడం జరిగింది. దళితుల బిడ్డలుగా, ఎస్సీ సామాజిక వర్గంగా ఈరోజు మేము తెలుగుదేశం పార్టీ వెన్న వెంట ఉంటాము. ఖచ్చితంగా ఆయన కూడా త్వరలోనే అసెంబ్లీలో దీన్ని బిల్లు పాస్ చేసి ఎస్సీ వర్గీకరణ రాష్ట్రంలో అమలు చేయాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.